Hello friends, అందరికీ నమస్కారం అండి. Welcome to Lahari Kathamalika channel. ఈ ఛానల్లో నేను రాస్తున్న అనుకోని బంధం స్టోరీని మీరు ఇంత బాగా ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks అండి. అందులో వచ్చే క్యారెక్టర్స్ని కానీ, హీరో హీరోయిన్స్ పాత్రని కానీ అందరూ చాలా బాగా ఆదరిస్తూ మెసేజ్లు చేస్తున్నారు. దానికి చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా తరపు నుంచి చాలా చాలా thanks చెప్తున్నాను. నేను ఏ రోజు స్టోరీ ఆ రోజే రాసి ఎడిట్ చేసి పెట్టడం వలన నాకు ఎపిసోడ్ ఇవ్వడానికి చాలా లేట్ అవుతుందండి. ఆ విషయంలో మీరు నన్ను క్షమించాలి. అందరూ అడుగుతున్నారు ఎర్లీగా పెట్టొచ్చు కదా, ఎర్లీగా పెట్టొచ్చు కదా. ఈ రోజే రాసే ఎపిసోడ్ ఈ రోజే రాసి అది కరెక్ట్ చేసుకుని ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చుకుని పెట్టడానికి నాకు మ్యాక్సిమం త్రీ అవర్స్ పట్టేస్తుంది. అందుకే ఈవినింగ్ సిక్స్ కల్లా ఆ ఎపిసోడ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాను. సో అందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. అలాగే యూట్యూబ్లో వచ్చిన కొత్త రూల్ ప్రకారం ఫేస్ కనిపించేలాగా వీడియోస్ చేయాలని రూల్ వచ్చిందంట. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది నాకు తెలియదు, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. టెక్స్ట్ రేపటి నుంచి మ్యాక్సిమం కుదిరితేనే ఇస్తాను, లేదంటే ఇలాగా వాయిస్ ఇస్తూనే స్టోరీ చెప్పడం జరుగుతుంది. ఇలా కూడా మీరు ఆదరిస్తారు, నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారు అని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends, have a nice day.